నాయనా కనబడుతున్నానా?
నాకేం కనపట్టలేదు, నాకేం కనపట్టలేదు.
నాయనా కనీసం వినపడుతున్నానా?
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
వాల్ లైట్స్ అల్లాడిచ్చిల్లా.
అదర్సు కదా.
ఇంకా ఏమున్నాయి నాయన? ఇంకా చాలా ఉన్నాయి. కళ్ళు తిరిగిపోయే కలెక్షన్లు, కత్తి లాంటి కరెంటు వస్తువులు. మళ్ళీ హోల్సేల్ అండ్ రిటైల్ ప్రైసెస్ కే ఇస్తున్నారు. అడ్రస్ వచ్చేసరికి ఎక్కడో కాదు నాయన, ఎం లైట్స్ అని చెప్పి మన ఒంగోలులో బల్లమెట్లో రౌండ్ సర్కిల్ పక్కనే ఉంటుంది. ఎం లైట్స్ అని గుర్తుపెట్టుకోండి. బా డూప్లెక్స్ లైటింగ్ అయితే డూప్ లేకుండా ఒరిజినల్ గా ఇరగదీశాయి నాయన. అబ్బా ఇంకా అవుట్ డోర్ ఎలివేషన్ లైట్లు అయితే కేజీఎఫ్ ఎలివేషన్ సీన్లు లాగున్నాయి నాయన. గార్డెన్ లైటింగ్స్ అయితే వేరే చెప్పాలా, ఒక్కసారి నువ్వు వచ్చి చూడు, నచ్చకపోతే అప్పుడు చెప్పు. రోప్ లైట్లు అయితే ర్యాంప్ ఆడిచ్చినాయి నాయన. అసలు మీ ఇంటికి కానీ షోరూమ్కి కానీ ఎటువంటి లైట్లు అవసరమైన పిఓపి లైట్స్ కానీ అసలు ఇక్కడ లేని వస్తువు అంటూ ఏమీ లేదు నాయన. A to Z lighting shop, నువ్వు పర్చేసింగ్కి బెస్ట్ స్టాప్. లైటింగ్ మిర్రర్స్ చూసారా ఎన్ని కలర్స్ మారుతున్నాయో. హ్యాంగింగ్ లైట్స్ చూసి నేను హ్యాంగ్ అయిపోయాను ఆయన, అంత బాగున్నాయి. మరి అన్నీ ఉన్నాయి కదా, బాత్రూమ్ వేర్ ఎక్కడ అనుకుంటున్నారా? బాత్రూమ్ వేర్ కూడా అద్దరిపోయే కలెక్షన్ అయితే ఉన్నాయి. ఇంకో విషయం తెలుసా మీకు, సోలార్ స్ట్రీట్ లైట్స్ కూడా అన్ని మోడల్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. మరి మన ఇంటికైనా షాపుకైనా అందాన్ని పెంచేది లైటింగే కదా. షోరూమ్ వాళ్ళకి మ్యాగ్నెటిక్ స్ట్రిప్ లైటింగ్స్ కూడా ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయి. షోరూమ్ లైట్స్ చాలా మోడల్స్ ఉన్నాయి, ప్లస్ అట్రాక్టింగ్ లైట్స్ చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. మీకు all companies exhaust fans fans మంచి మంచి డిస్కౌంట్స్ ఇస్తున్నారు. షాండియర్స్ కొన్న వాళ్ళకి బ్లూటూత్ స్పీకర్ కూడా ఫ్రీగా ఇస్తున్నారు. Follow, like, share please.